ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మీకు మన ప్రియ ప్రభువు, మన రక్షకుడు, మన విమోచకుడైన యేసుక్రీస్తు నామమున వందనములు. ప్రియులారా, ప్రభువు మనలను ప్రేమించి మనకు అనుగ్రహించిన మరి యొక్క నూతన దినమును బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము. Spiritual Thoughts1 అను మా యూట్యూబ్ ఛానల్ని మీరు వీక్షిస్తూ ఎంతో ఆదరిస్తూ ఉన్నందుకు, ఈ ఛానల్ని మీరు ఫాలో చేస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. ఇంకా ఇప్పటికీ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకునండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచిది. ప్రార్థనకు సహాయకరముగా ఒక కీర్తన మనము పాడుకుందాం. క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి పాట సంఖ్య 690, వెల్లెదము మరి ధైర్యముతో. అవును ప్రియులారా, సమయోచితమైన సహాయము కొరకు ప్రభువు యొక్క కృపాసనము యొద్దకు మనము చేరివచ్చుదాము. వెల్లెదము మరి ధైర్యముతో కృపాసనము చేరను, వెల్లెదము మరి ధైర్యముతో కృపాసనము చేరను. తన కనికరము కృపలాను పొందాతానే సహాయకుడు. తన కనికరము కృపలను పొందాతాని సహాయకుడు. వెల్లెదము మరి ధైర్యముతో కృపాసనము చేరను. మన ప్రార్థన ప్రభువాలకించి అత్యధికముగా మనకిచ్చును. మన ప్రార్థన ప్రభువాలకించి అత్యధికముగా మనకిచ్చును. మేల్కొని మనము ప్రార్థించిన ఆశీర్వదించునుగా. మేల్కొని మనము ప్రార్థించిన ఆశీర్వదించునుగా. వెల్లెదము మరి ధైర్యముతో కృపాసనము చేరను. వెల్లెదము మరి ధైర్యముతో కృపాసనము చేరను. ఆత్మల నెల్లా ప్రభు రక్షించి తన మందిరమునకు తెచ్చి, ఆత్మల నెల్లా ప్రభు రక్షించి తన మందిరమునకు తెచ్చి, తన ఆలయములో మేలు పొందా వేడెదము మనము. తన ఆలయములో మేలు పొందా వేడెదము మనము. వెల్లెదము మరి ధైర్యముతో కృపాసనము చేరను. వెల్లెదము మరి ధైర్యముతో కృపాసనము చేరను. అందరికీ రక్షణ కలుగా రాజులకు అధికారులలో అందరికీ రక్షణ కలుగా రాజులకు అధికారులలో సర్వలోకుల జీవముకై వేడెదము ప్రభుని. సర్వలోకుల జీవముకై వేడెదము ప్రభుని. వెల్లెదము మరి ధైర్యముతో కృపసనము చేరను. వెల్లెదము మరి ధైర్యముతో కృపసనము చేరను. తన కనికరము కృపలాను పొందతాని సహాయకుడు. తన కనికరము కృపలాను పొందతాని సహాయకుడు. వెల్లెదము మరి ధైర్యముతో కృపసనము చేరను. అందరికీ వందనములు.